Hi friends, బాగున్నారండి అందరూ? ఈరోజు క్లాస్లోనే మనం ఫ్రంట్ వైపు కానీ బ్యాక్ సైడ్ కానీ డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా సరే పేపర్ క్యాన్వాస్తోనే మనం నెక్ స్టిచ్చింగ్ చేయాలన్నప్పుడు ఎలా పర్ఫెక్ట్గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయాలన్నది క్లాస్లో చూద్దామండి. ఇది నేను లాంగ్ ఫ్రాక్కి ఫ్రంట్ పార్ట్లోని ఇలాగా ప్యాడ్స్ వేసి నేను ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను. ఎప్పుడు కూడా నెక్ అనేది మనం స్టిచ్చింగ్ చేయమన్నమాట. చుట్టూ కూడా మనం ప్యాడ్స్ జాయిన్ చేసేసి లైనింగ్ వేసేసిన తర్వాత నెక్ అనేది కటింగ్ చేసుకుంటాం, సరేనా? ఎప్పుడు పేపర్ క్యాన్వాస్ అయినప్పుడు నెక్ను వదిలేసి మిగతా అవుట్లైన్ అంతా కటింగ్ చేసి రెడీ చేసి ఉంచుకోవాలి. లైనింగ్ ఏమైనా ఉంటే అటాచ్ చేసేసుకోవాలి. దాని తర్వాత పేపర్ క్యాన్వాస్ నేను ఇలా తీసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ ఇలా చేసుకోండి. షైనింగ్ ఉన్నది లోపల వైపు, అంటే షైనింగ్ లేనిది బయట వైపు ఉండాలి. వెడల్పు వచ్చేసి ఫోల్డింగ్ అయిన తర్వాత ఒక ఐదు ఆరు ఇంచులు వెడల్పు, ఒక పది ఇంచులు పొడవు ఉండేటట్టు నేను ఫ్రంట్ వైపుకి మీరు పేపర్ క్యాన్వాస్ని తీసుకోండి. దాని తర్వాత ఫోల్డింగ్ దగ్గర నుంచి ఏంటంటే మనకి ఫస్ట్ మనం మెడ వెడల్పు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇంచి టేప్ తీసుకోండి. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి నేను ఇలాగ రెండున్నర ఇంచులు మెడ వెడల్పు తీసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ వైపు నెక్కు, రావి ఆకు మోడలు, సరేనండి. దాని తర్వాత పైనుంచి ఏ సైజు వాళ్ళకన్నా ఇంచుమించులో రావి ఆకు మోడల్కి మహా అయితే ఒక ఆరున్నర ఇంచులకి వరకు తీసుకోవచ్చు. డ్రెస్సెస్కి అయితే, బ్లౌజులకి అయితే ఏడు ఇంచుల వరకు కూడా మీరు తీసుకోవచ్చు. ఇది డ్రెస్ కాబట్టి నేను ఆరున్నర ఇంచులు తీసుకుంటున్నాను, సరేనండి. ఈ వెడల్పు కింద వెడల్పు మూడున్నర ఇంచులన్నా తీసుకోవాలి, సరేనండి. మీడియం సైజ్ దగ్గర నుంచి మిగతా ఎవరికైనా సరే మూడున్నర, డౌట్ వస్తే ఒక మూడు అంతే, ఇంకా అంతకని తగ్గించొద్దు. ఇప్పుడు ఈ రెండున్నర నుంచి ఈ మూడున్నరకి ఇలా కలుపుతున్నాను. రావి ఆకు మోడల్కి పైన వెడల్పు వస్తేనే బాగుంటుంది. మీరు మూడున్నర కింద వెడల్పు తీసుకోండి. ఇప్పుడు ఈ రెండున్నర నుంచి చూడండి ఈ లైన్ వరకు ఇలా వచ్చి కొద్దిగా ఇలా అవుట్ వెళ్ళి ఇలా మనం షేప్ తీసుకురావాలి. ఈ షేప్ అన్నది మీరు చేత్తోనే తీసుకురావాల్సిన షేప్ ఇది. చూస్తున్నారు కదా, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా షేప్ అన్నది ఇలా తీసుకురండి. ఇలా తీసుకొస్తే నేను పెట్టిన లైన్ కన్నా చిన్నది ఒక రవ్వంత కిందకి వెళ్ళింది, సరేనా? ఆ షేప్ మనం ఇచ్చుకోవడంలో ఉంటుంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అదే లైన్లో ఇవ్వాలని ఏమీ లేదు, చిన్నది కిందకి దిగినా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఇలా ఇలా మనం షేప్ ఇచ్చుకున్న తర్వాత మనం అవుట్లైన్ అన్నది ఇంచీ టేప్తోని ఒక ముప్పావు ఇంచుకి ఈ అవుట్లైన్ తీసుకుంటే సరిపోతుంది. మరీ ఒక ఇంచు కాకుండా ఇలా ముప్పావు ఇంచుకి అక్కడక్కడ ఈ మనం మార్కింగ్ చేసిన లైన్ నుంచి ఇంచీ టేప్ పెట్టి అక్కడక్కడ ముప్పావు ఇంచుకి ముప్పావు ఇంచుకి ఒక్కొక్క మార్క్ చేస్తే మీరు ఏ డిజైన్ అయితే మార్కింగ్ చేశారో సేమ్ అదే డిజైన్లోని అవుట్లైన్ ఈజీగా వస్తుంది అనమాట, సరేనా? ఎందుకంటే ఇప్పుడు ఈ డాట్స్ అన్నీ ఇలా కలిపేస్తే నీట్గా మనం అనుకున్న షేప్ అన్నదే అవుట్లైన్ కూడా వస్తుంది. చూసారు కదా, ఇది మనకి ఒరిజినల్ అన్నది లోపల లైను, అవుట్లైన్ అన్నది మనకి డ్రెస్కి లోపల వైపుకే వెళ్ళిపోద్ది. ఇప్పుడు అవుట్లైన్ అన్నది ఫస్ట్ ఇలాగా కటింగ్ చేసేసుకోండి. అవుట్లైన్ ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ లోపల ఉన్న మనం డ్రా చేసుకున్న లైన్ని ఇలా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకు కావాల్సిన నెక్ డిజైన్ అన్నది వచ్చింది. అలాగే మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేపు చూసారు కదా, ఇలా డిజైన్ అన్నది ఇలా వచ్చింది. దాని తర్వాత బ్యాక్ పార్ట్లో కూడా ఏదైనా డిజైన్ వేయాలనుకుంటే సేమ్ ఇదే వేసుకోవచ్చు, లేదనుకుంటే రౌండ్ పెట్టుకోవచ్చు. డ్రెస్ కాబట్టి నేను రౌండ్ పెడుతున్నాను, మీ ఇష్టం అనమాట. ఇది కూడా సేమ్ మెడవెడల్పు రెండున్నర, డీప్ దగ్గరకు వచ్చేటప్పటికి మీ ఇష్టం, ఎంత అన్నా సరే మీరు పెట్టుకోవచ్చు. సరేనండి. నేనైతే కనుక ఇక్కడ నుంచి ఇలాగ ఒక ఏడు ఇంచీల దగ్గరికి, అంటే ఒక ఏడు ఇంచీలు అయితే మీడియం నెక్ అనమాట, మరీ డీప్ కాదు అలాగని చెప్పేసి ఓవర్గా బాగా చిన్నది కాదు. ఇక్కడ ఇది కూడా మూడున్నర మూడు ఇంచీలు అంటే ఒక మూడున్నర ఇంచీల వరకు నేను ఇది తీసుకున్నాను. సరేనండి. రౌండ్ కొద్దిగా బాగా వస్తుంది అనమాట, లేదంటే మీరు మూడు కూడా తీసుకోవచ్చు. నేను రెండున్నర నుంచి మూడున్నరకి ఇలా కలిపేసాను. కలిపేసి ఇక్కడ నుంచి ఇలా రౌండ్ షేప్ అనేది తెచ్చుకుంటే చక్కగా రౌండ్ అన్నది వస్తుంది. ఇంక ఇందులోని ఖర్చులు పోవడాలు అవి ఏముండదండి, మీరు ఎలా మార్కింగ్ చేశారో సేమ్ యాస్టీస్గా అదే సైజులోకి మీకు నెక్ అన్నది వస్తుంది పేపర్ క్యాన్వాస్తోని. అలాగే అవుట్లైన్ కూడా ఇలా ము ముప్పావు ఇంచుకి ఇలా అవుట్లైన్ అన్నది ఇలా తీసుకోండి. ఇందాక చూపించినట్టుగానే మెయిన్ లైన్ నుంచి ఇంచీ టేప్తోని ముప్పావు ఇంచుకి ముప్పావు ఇంచుకి ఇలా మార్కింగ్ చేస్తే సరిపోద్ది అనమాట. సరేనా? ఇక్కడ నుంచి ఇలా ఇప్పుడు ఇలా ఈ డాట్స్ అన్నీ కలిపితే మనకి ఈ అవుట్లైన్ అన్నది అయిపోద్ది. ఇప్పుడు ఇది కూడా కటింగ్ చేసేద్దాం. ఇది కూడా ఫస్ట్ అవుట్లైన్ కటింగ్ చేసుకోండి, దాని తర్వాత మెయిన్ లైన్ కటింగ్ చేసుకోవచ్చు. ఏదైనా పర్వాలేదు, ఫస్ట్ అది కట్ చేయాలనుకుంటే కట్ చేసి తర్వాత ఇది కటింగ్ చేసుకోవచ్చు. అవుట్లైన్ ఏంటంటే మనకి పక్కన క్లాత్లు ఇంకా పేపర్ ఉంటుంది కాబట్టి అది కదలకుండా ఉంటుంది తీసేస్తే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని చూస్తున్నారు కదా, నేను ఎడం చేత్తో పట్టుకుని కదలకుండా కుడి చేత్తో కటింగ్ చేశాను. ఇలా చూస్తే కదా రౌండ్ నెక్ అన్నది వచ్చేసింది. ఇలా రెండు వైపులా కూడా పేపర్ క్యాన్వాస్తోని నెక్ అనేది డ్రెస్సులకైతే మాత్రం కంపల్సరీగా ఇలాగే చేయాలి. దాని తర్వాత నెక్ రెండున్నర అంటే ఐదు ఇంచులు కదా, ఈ మధ్యలో ఉన్న విడ్త్ అన్నది ఐదు ఇంచులు ఉందో లేదో చూసుకుని దానికి తగ్గట్టుగా ఒక క్లాత్ మీద ఇలా పెట్టి షైనింగ్ ఉన్నది క్లాత్ వైపు పెట్టి ఇలా ఐరన్ బాక్స్తోని ఐరన్ చేసేయాలి. మనకి ఈ క్లాత్ అన్నది అవుట్లైన్ దగ్గర కన్నా కొద్దిగా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, మనకి పేపర్ క్యాన్వాస్ కన్నా కొద్దిగా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఇంకొక పీస్ తీసుకున్నాను, తీసుకుని ఎక్కడో దగ్గర ఒక మార్క్ చేయండి. ఇక్కడ నుంచి ఐదు ఇంచులు ఉందో లేదో చూసుకోండి. అప్పుడు ఈ మార్కింగ్కి ఈ షో ఇది ఈ మెడ వెడల్పు ఇక్కడికి ఈ అంచు ఉండేటట్టు చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది అనమాట. ఇక్కడ మెడ వెడల్పు దగ్గర కూడా మీకు తేడా రాకుండా ఉంటుంది. ఫస్ట్ ఈ షోల్డర్ దగ్గర ఇలా సెంటర్లోని ఇక్కడ ఐరన్ బాక్స్ టచ్ చేస్తే ఫస్ట్ స్టిక్ అయిపోద్ది. ఆ తర్వాత నెమ్మదిగా మొత్తం లైన్ అంతా కూడా ఇలా మీరు స్టిక్ చేసుకోవచ్చు. సరేనా? ఈ రకంగా ఐరన్ బాక్స్ మాత్రం పేపర్ క్యాన్వాస్కి ఓవర్ హీట్ ఉండకూడదు, అలాగని లో మరీ తక్కువ కాదు, మీడియంలో ఉండాలి. సరేనండి. ఇలా మనం ఐరన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దాం. మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ అవుట్లైన్ చూసారు, క్లాత్ మనం పేపర్ క్యాన్వాస్ కన్నా కొద్దిగా ఎక్కువ తీసుకున్నాం కదా, ఒక అరించు లేదా పావించు ఉంచి మిగతాదంతా ఇలాగ రౌండ్ కటింగ్ చేయాలి. రెండు నెక్కలకి కూడా సేమ్ ప్రాసెస్. ఇలా ఈ మాత్రం అవుట్లైన్ ఉంచి మిగతాదంతా కూడా ఇలా తీసేయండి. దాని తర్వాత ఇప్పుడు ఈ అవుట్లైన్ ఉంది చూసారా, ఈ మనం ఉంచిన ఈ పావు ఇంచుని కానీ ఈ అరించు కానీ పావు ఇంచు కానీ ఉంచుతారు కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి నీట్గా పేపర్ క్యాన్వాస్ అంచుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయండి. ఎక్కడైనా సరిగా ఫోల్డ్ అవ్వట్లేదు డిజైన్ వల్ల, ఏదైనా డిజైన్ వల్ల అంటే మీరు ఇలాగ ఫోల్డింగ్లో అక్కడ ఫోల్డ్ చేయొచ్చు, ఇదంతా లోపల వైపుకే వెళ్ళిపోద్ది కాబట్టి. సరేనా? ఇలా మొత్తం మీద ఈ పేపర్ క్యాన్వాస్ అంచుని ఇలాగ మీరు కవర్ చేసేసి ఒక కుట్ట అన్నది కుట్టేయాలి. సరేనండి. ఇలా మనం స్టిచ్ చేసిన తర్వాత సేమ్ అదే రకంగా రౌండ్ నెక్ను కూడా మీరు ఫస్ట్ అవుట్లైన్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ లోపల అంచులు సమానంగా ఉన్నాయో లేవో చూసుకుని సెంటర్లో కట్ పెట్టండి. సరేనా? ఇందాక చూపించి చూపించినట్టుగా చూసారు, లోపల ఉన్న అంచులు రెండు ఒక దగ్గరకు వచ్చేటట్టు ఫోల్డ్ చేసి మధ్యలో కరెక్ట్గా కట్ పెట్టాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది చూసారా, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా షోల్డర్కి సెంటర్లోని మనం ఒక కట్ పెట్టాలి. ఇక్కడ నెక్ సెంటర్కి ఒక కట్ పెట్టాము, అలాగే షోల్డర్ సెంటర్లోని మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ పెట్టాలి. అంటే అది కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనమాట. ఇప్పుడు ఆ సెంటర్ కట్టు అలాగే ఈ పేపర్ క్యాన్వాస్ మనం స్టిక్ చేసిన క్లాత్ సెంటర్ కట్టు ఒక దగ్గరికి చూసారా, రెండు కట్స్ ఒక దగ్గరికి వచ్చేటట్టు ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఎక్కడ కింద క్లాత్ ముడత లేకుండా ఇలా స్ట్రైట్గా తీసి పెట్టిన తర్వాత ఇలా నీట్గా మధ్యలోని మనకి కుట్టు రాదు కాబట్టి చక్కగా కదలకుండా మీకు ఎన్ని కావాల్సి అన్ని పిన్నులు పెట్టేసుకోవచ్చు. ఒక మూడు పెట్టండి సరిపోద్ది. సరేనా? మీకు నీట్గా ఇలా పిన్నులు పెట్టేసి ఇప్పుడు మిషన్ దగ్గర స్టిచ్చింగ్ చేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్ అంచంటే స్టిచ్ చేయాలి. పేపర్ క్యాన్వాస్ మీద కుట్టు పడకూడదు, పేపర్ క్యాన్వాస్ వదిలేసి దూరంగా వెళ్ళకూడదు. కరెక్ట్గా దాని అంచంటే స్టిచ్చింగ్ చేయాలి. ఈ నెక్కలకు మాత్రం మీరు ఎలా స్టిచ్ చేయాలంటే స్టిచ్చింగ్లో మీకు గ్రిప్ అనేది ఉండాలి. పర్ఫెక్ట్గా మీకు పేపర్ క్యాన్వాస్ అంచు ఎలా అయితే ఉందో అలా తీసుకుని ఈ కార్నర్ దగ్గరకు వచ్చేటట్టుకి నీడిల్ కింద పెట్టి పాదాన్ని ఎత్తి యాంగిల్ మార్చుకుని మళ్ళీ ఇటువైపు అంచుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మీరు పేపర్ క్యాన్వాస్ అంచుని కదలకుండా ఇలా పట్టుకుని స్టిచ్ చేసుకోండి. మధ్యలో మనం పిన్నులు పెట్టాం కాబట్టి మనకి నెక్ కూడా అటు ఇటు కదలదు. తర్వాత ఈ పిన్ను తీసేసి ఈ కుట్టు కన్నా ఒక పావించు వదిలేసి ఖర్చు కింద వదిలేసి ఇలా మొత్తం కటింగ్ చేసేయాలి. చేసి మధ్యలో క్లాత్ని తీసేయండి. దాని తర్వాత ఈ కార్నర్లో కట్ట పెట్టి తర్వాత చిన్న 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 కట్స్ పెట్టారనుకోండి కుట్టు వరకుని, దీనివల్ల ఏమవుతుందంటే మీరు పేపర్ క్యాన్వాస్ రివర్స్ చేసినప్పుడు చాలా బాగా ఫినిషింగ్గా రివర్స్ అవుతుంది. సరేనా? ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే కంపల్సరీగా చిన్న చిన్న కట్స్ పెట్టండి. తర్వాత ఈ పేపర్ క్యాన్వాస్ని ఇలా లోపలికి తిప్పేయండి. చాలా సింపుల్ అనమాట. మీరు నార్మల్గా నెక్కి అంటే నెక్ పట్టి వేసి మీరు స్టిచ్చింగ్ చేస్తే కనుక ఫినిషింగ్ అంత రాదు. అదే ఈ పేపర్ క్యాన్వాస్ అయితే మీరు డిజైన్ ఎలా ఉంటే అలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పైనుంచి ఒక పాదం ఖర్చు వెడల్పుని టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇక్కడ రావి ఆకు కదా, కార్నర్ దగ్గరకు వచ్చేటట్టుగా ఇలా నీడిల్ కింద పెట్టి పాదాన్ని ఇలా ఎత్తి ఇటువైపు యాంగిల్కి మార్చుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఏదైనా సరే అయితే ఫ్రంట్ వైపు లేదా బ్యాక్ వైపు ఇలా మనం టాప్ స్టిచ్ వేస్తాం. రెండోది కుట్టినప్పుడు టాప్ స్టిచ్ వేయం, అది ఎందుకన్నది మళ్ళీ చూద్దాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇది ఫ్రంట్ వైపు ఇలా అయిపోయింది కదా, చూసారు కదా, రాంగ్ సైడ్ వైపు ఇలా ఎంత ఫినిషింగ్ వచ్చిందో. ఇటు చేతి కుట్టు అన్నది తర్వాత వేసుకుంటాం, సరేనా. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి మొత్తం డ్రెస్ అంతా రెడీ అయిన తర్వాత మీరు హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ షోల్డర్ తీసుకున్నాను, సెంటర్ కట్ వేసాను. సెంటర్ కట్ వేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ ఉందో చూసారా, ఇది కూడా ఇలా కరెక్ట్గా సమానంగా నెక్ పెట్టుకుని సెంటర్కి ఒక కట్ పెట్టండి. ఇప్పుడు రెండు కట్స్ ఒకే దగ్గర ఉండేటట్టు ఇలా చూసుకుని నీ నీట్గా స్ట్రైట్గా ఉందో లేదో చూసుకోండి. చూసుకుని సెంటర్లో ఒక నెక్ వచ్చిన తర్వాత పిన్నులు పెట్టేసుకోండి. ఈ పిన్నులు పెడితే కనుక మీరు లైనింగ్ జాయింటే చేస్తారు, కటింగ్ చేస్తారు, స్టిచ్చింగ్ చేస్తారు. చూసారా ఎంత హెల్ప్ అవుతాయో. పిన్స్ అన్నవి ఒకటి ఒక సెట్ కొనుక్కొని ఉంచుకోండి, పదిహేను రూపాయలు మాత్రమే దాని కాస్ట్ ఉంటుంది. తర్వాత ఇద ఈ రౌండ్ను కూడా సేమ్ అదే రకంగా నీట్గా పేపర్ క్యాన్వాస్ అంచంటే స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి, సరేనా. దాని తర్వాత ఈ కుట్టు వదిలేసి ఒక పావించ్ అన్నది ఇలాగా ఇలా పావించ్ వదిలేసి ఇలా స్టిచ్ చేసేయండి. దాని తర్వాత ఇక్కడ కట్స్ పెట్టడం మర్చిపోవద్దు. ఇలా కట్ పెట్టిన తర్వాత వెనక్కి పేపర్ క్యాన్వాస్ని తిప్పేయండి, కానీ పైనుంచి టాప్ స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు, తర్వాత వేయాలి, వేసుకుందాం కానీ తర్వాత వేద్దాం. షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఫస్ట్ ఈ పేపర్ క్యాన్వాస్ని ఇలాగ తిప్పేయండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఫ్రంట్ వైపు కూడా మనం పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్ యూజ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ని తీసుకుని షోల్డర్ రెండు, ఇది చూసారా ఫ్రంట్ పార్ట్ ఇలా తీసుకున్నాం కదా, ఇలా తీసుకుని షోల్డర్ రెండు జాయింట్ చేయాలి కదా. ఈ టాప్ స్టిచ్ వేయలేదు కదా బ్యాక్ పార్ట్ది, ఇలా ఓపెన్ చేయండి. చేసి పేపర్ క్యాన్వాస్ స్టిచ్చింగ్ అంటే నెక్ స్టిచ్చింగ్ చేసిన కుట్టు దగ్గరికి ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ పెట్టాలి, అంతే. పెట్టి ఓపెన్ చేసాం కిందది, వీడియోలో చూడండి. ఇలా ఒక అరించ్ మార్జిన్ని ఫస్ట్ మనం స్టిచ్ చేసుకుంటాం, సరేనా. ఇక్కడ నుంచి మళ్ళీ లాక్ చేయండి, లాస్ట్లో కూడా లాక్ చేయండి. ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈ చూసారు కదా, ఈ పేపర్ క్యాన్వాస్ కుట్టు ఉందో చూసారా, మెడ కుట్టు, అక్కడికి ఈ నెక్ అంచుని ఇలా పెట్టాలి, పర్ఫెక్ట్గా పెట్టాలి, అటు ఇటు ఎగుడు దిగుడు అవ్వకుండా సమానంగా పెట్టి ఇలాగా అరించ్ మార్జిన్తో ఫస్ట్ నెక్ షోల్డర్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి ఈ అంచులు ఉన్నాయి చూసారా నెక్ వైపు, అది బయటికి కనిపించకుండా ఉంటాయి. ఇలా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటాం చూసారు కదా. ఇలా ఈ పేపర్ క్యాన్వాస్ని ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా మీకు నెక్ అంచు అన్నది పర్ఫెక్ట్గా షోల్డర్ దగ్గర వస్తుంది అనమాట. మళ్ళీ చూపిస్తాను చూడండి. దీన్ని ఇలాగ పేపర్ క్యాన్వాస్ ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ లోపల వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసేయడమే. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది చూసారు కదా, ఇలా ఫో లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు ఫ్రంట్ వైపు మనం టాప్ స్టిచ్ వేసాం కదా, కొద్దిగా ముందు నుంచి ఆ కుట్లో కలిసేటట్టుగా మీరు కరెక్ట్గా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ చేసినప్పుడు షోల్డర్ జాయింట్ అన్నది ఇలా చేసుకోవాలి, సరేనండి. నా క్లాసెస్ చూసారు అంటే ప్రతి టిప్ కూడా మీకు వివరంగా చెప్తానండి, ఏది మిస్ కాకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇంక రెండో వీడియో చూడాల్సిన అవసరం ఉండదు, పర్ఫెక్ట్గా వర్క్ నేర్చేసుకుంటారు. సరేనా? ఇటువైపు నుంచి మళ్ళీ ఈ ఫ్రంట్ వైపు టాప్ స్టిచ్ వచ్చే వరకు నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఏ పేపర్ క్యాన్వాస్ ఏ డిజైన్ అన్నా సరే మీరు ఇదే రకంగా ప్రొసీడ్ అయిపోండి. డిజైన్ కటింగ్స్ చేయడం అన్నది ప్రాక్టీస్ చేయండి, అంతే. స్టిచ్చింగ్ మాత్రం సేమ్ టు సేమ్. సరేనండి, ఏ మోడల్ అన్నా ఒకటే. ఇలా ఇలా మీరు పేపర్ క్యాన్వాస్తోని ఫినిషింగ్గా డ్రెస్సెస్కైనా మీరు బ్లౌజెస్కైనా సరే స్టిచ్చింగ్ అన్నది చేసుకోవచ్చు. నెక్ వెడల్పు అన్నది రెండున్నర, మహా అయితే పావు తక్కువ మూడు, డీప్ అన్నది మన ఇష్టం. సరేనండి, చూసారు కదా, ఇలా ఫినిషింగ్ వచ్చేసింది. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.